5వ అధ్యాయము. నశించిన దానిని వెదకి రక్షించుటకు. లూకా 15వ అధ్యాయం 4వ వచనము. మీలో ఏ మనుష్యునికైనను 100 గొర్రెలు కలిగి యుండగా వాటిలో ఒకటి తప్పిపోయిన ఎడల అతడు 99 అడవిలో విడిచిపెట్టి తప్పిపోయినది దొరకువరకు దానిని వెదక వెళ్ళడా? అది దొరికినప్పుడు సంతోషముతో దానిని తన భుజముల మీద వేసుకుని ఇంటికి వచ్చి తన స్నేహితులను పొరుగువారిని పిలిచి, మీరు నాతో కూడా సంతోషించుడి, తప్పిపోయిన నా గొర్రె దొరికినదని వారితో చెప్పునుగదా. అటువలే మారుమనస్సు అక్కరలేని 99 మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషము కంటే మారుమనస్సు పొందు ఒక్క పాపి విషయమై పరలోక మందు ఎక్కువ సంతోషము కలుగును. పైన పేర్కొన్న ఉపమానము దేవదూతల ప్రపంచమునందలి కొన్ని దాచబడిన రహస్యములను తెలుపుచున్నది. 99 గొర్రెలు పరలోకమునందలి మారుమనస్సు అక్కరలేని 99 నీతిమంతులను సూచిస్తున్నాయి. వారు దేవుని యొక్క కుమారులని పిలువబడే పరలోకపు దేవదూతలు మరియు తప్పిపోయిన ఒక గొర్రె తప్పిపోయిన పాపిని సూచిస్తుంది. 100 గొర్రెలలో ఒక గొర్రెను యేసు పరలోకంలో పోగొట్టుకునియున్నాడు మరియు ఆ గొర్రె ఈ లోకంలోనికి వచ్చియున్నది. అందువల్లనే నశించిన గొర్రెను వెదకి రక్షించుటకు ఆయన ఈ లోకమునకు వచ్చెనని చెప్పెను. యేసు అనేక సంగతులను ఉపమాన రీతిగా బోధించెను. ఉపమానము లేక ఆయన ఏమీయూ బోధించలేదు. తద్వారా ఆయన తన సొంత ప్రజలను వెదకవచ్చును. మత్తయి 13వ అధ్యాయం 34వ వచనము. నేను నా నోరు తెరచి ఉపమాన రీతిగా బోధించెదను, లోకము పుట్టినది మొదలుకుని మరుగు చేయబడిన సంగతులను తెలియజెప్పెదను. సృష్టి ఆరంభము నుండి మరుగు చేయబడిన దేవుని యొక్క రహస్యం ఏదనగా దేవదూతల ప్రపంచంలో మన ఎంపిక ద్వారా చేయబడిన ఆయన యొక్క విమోచన కార్యము యేసు చెప్పియున్నాడు. మత్తయి 13వ అధ్యాయం 10వ వచనము. పరలోక రాజ్యమర్మములు ఎరుగుట మీకు అనుగ్రహింపబడియున్నది గాని వారికి అనుగ్రహింపబడలేదు. మత్తయి 13వ అధ్యాయం 14వ వచనము. మనస్సు త్రిప్పుకుని నావలన స్వస్థత పొందకుండునట్లు వారి హృదయము క్రొవ్వినది, వారి చెవులు వినుటకు మందములైనవి, వారు తమ కన్నులు మూసికొని ఉన్నారు గనుక మీరు వినుట మట్టుకు విందురుగాని గ్రహింపనే గ్రహింపరు, చూచుట మట్టుకు చూతురుగాని ఎంత మాత్రమును తెలిసికొనరు అని యెషయా చెప్పిన ప్రవచనము వీరి విషయమై నెరవేరుచున్నది. అయితే మీ కన్నులు చూచుచున్నవి గనుక అవి ధన్యములైనవి, మీ చెవులు వినుచున్నవి గనుక అవి ధన్యములైనవి. అనేక ప్రవక్తలను నీతిమంతులను మీరు చూచువాటిని చూడగోరియు చూడకపోయిరి, మీరు వినువాటిని వినగోరియు వినకపోయిరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. పైన పేర్కొన్న వచనముల ప్రకారం రక్షింపబడవలసిన వారు జగత్తు పునాది వేయబడక మునుపే క్రీస్తు నందు ఎన్నుకోబడి ఉన్నారు. అయితే లూకా 15వ అధ్యాయం 7వ వచనం నందు చెప్పబడిన పరలోకంలోని మారుమనస్సు అక్కరలేని 99 నీతిమంతులు పరలోక పట్టణమందలి వేలాది దేవదూతలు అనగా పరలోకమునందలి నీతిమంతులు హెబ్రీయులు 12వ అధ్యాయం 22వ వచనము నందు వ్రాయబడియున్నట్లుగా సీయోను కొండకును జీవముగల దేవుని పట్టణమైన పరలోకపు యెరూషలేమునకును వేవేలాది దూతలు సంతోషంతో కూడుకునియున్న సమూహమునకును పరలోకంలో పేర్లు వ్రాయబడిన జ్యేష్ఠుల మహోత్సవమునకును అందరి న్యాయాధిపతి అయిన దేవుని యొద్దకును సంపూర్ణ సిద్ధి పొందిన నీతిమంతుల ఆత్మల యొద్దకును దేవుడు ఎన్నుకొనిన వారిని బట్టి కొంతమంది ఇలా చెబుతూ దేవుడిని పరీక్షించును, ఒకవేళ దేవుడు నన్ను ఎన్నుకొనినట్లయితే నేను రక్షింపబడెదను మరియు ఆయన నన్ను ఎన్నుకొననట్లయితే నేను రక్షింపబడను అని అందురు. ఇలాంటి వారిని గూర్చి పరిశుద్ధ గ్రంథము ఈ విధంగా సెలవిచ్చుచున్నది. మత్తయి 4వ అధ్యాయం 7వ వచనము. నీ దేవుని నీవు శోధింపవలదు. దేవుడు మనలను సృష్ట్యారంభమున ఎన్నుకొనినది ఆయనకు మనము అవసరమని కాదు, కాని దేవదూతల ప్రపంచంలో చిన్న చిన్న పాపములు చేసి మరణపాత్రులమైన మన పట్ల దేవుడు దయ కలిగియుండుట వలన మాత్రమే. ఈ విధంగా వ్రాయబడియున్నట్లుగా ప్రకటన 2వ అధ్యాయం 10వ వచనము. మరణము వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవకిరీటమిచ్చెదను. ఒకవేళ ఎన్నుకోబడిన వారు దేవునికి వ్యతిరేకముగా తిరుగుబాటు చేయినంతగా విచక్షణారహితంగా మారితే వారు బయటకు వెళ్లగొట్టబడును మరియు ఆ స్థానాలు నాశనమగుటకు నిర్దేశింపబడినప్పటికీ పరలోకంలో బలవంతంగా ప్రవేశించువారితో ఆక్రమింపబడును.